పాత సినిమా పాటల్లో స్త్రీ పాత్ర యొక్క చిత్రీకరణ గురించి చెప్పుకుందాం. నీ చరణ కమలాన చోటున్న చాలు, ఎందుకో ఈ స్వామి బృందావనాలు. అంటే తన భర్త యొక్క పాదాల దగ్గర స్థానం ఉంటే చాలు, ఇంకా బృందావనాలు ఏమీ అక్కర్లేదు అని చెప్పి హీరోయిన్ భర్త కాళ్ళకి, హీరో కాళ్ళకి దండం పెడుతూ ఈ పాట. అలాగే ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను, ప్రేమించిన పతి ఎదుట నుండగా వేరే స్వర్గము ఏలను. అంటే స్వర్గం అంతా కూడా ఇక్కడే ఉంటుంది, భర్త యొక్క సన్నిధిలోనే ఉంటుంది అని ఈ పాటలన్నీ కూడాను మోర్ ఆర్ లెస్ చాలా పాటలు ఇలాగే ఉంటాయి. అవన్నీ 1950s 60sలో వచ్చినటువంటి పాటలు. అది పెళ్ళి కాకముందో పెళ్ళి అయినాకో పిల్లలు పుట్టకముందు ఇలాంటి పాటలన్నీ మనకు కనపడుతూ ఉంటాయి. ఇక పిల్లలు పుట్టాక తల్లి పాత్ర చిత్రీకరణ ఉంటుంది అందులో. ధరణికి గిరి భారమా, గిరికి తరువు భారమా, తరువుకు కాయ భారమా, కనిపెంచే తల్లికి పిల్ల భారమా. అంటే ఏ విధంగా అయితే ధరణికి గిరి భారం కాదో, గిరికి చెట్టు భారం కాదో, చెట్టుకి కాయ భారం కాదో, తల్లికి పిల్లలు భారం కాదు, వాళ్ళని అలా జాగ్రత్తగా పెంచాలనే ఒక కాన్సెప్ట్. ఆపద వేళలా అమ్మ మనసు మారునా, పిల్లలు కనగానే తీరేనా స్త్రీ విధి, ప్రేమతో పెంచనిది పెంచనిదొక తల్లియా. ఈ క్వశ్చన్ మార్క్ చూడండి. అంటే ప్రేమతో పెంచనిది తల్లి కాదు, కాబట్టి ప్రేమగా పెంచే బాధ్యత తల్లిది. కాబట్టి ఇక్కడ బాధ్యతని కూడా గుర్తు చేస్తున్నా. అడుగు అడుగునా అడుగడుగునా పాత సినిమాల్లో స్త్రీ యొక్క బాధ్యతని చక్కగా గుర్తు చేస్తూ ఉన్నారు. చాలా అది ఎప్పటి వరకు ఒక 70s వరకు నడిచింది. అలాగే ఆ తర్వాతన 50-50 కాన్సెప్ట్ వచ్చింది. 50-50, సగం సగం, నీవో సగం నేనో సగం అని చెప్పి మన ఇద్దరం సగం సగం, సగాలు రెండు ఒకటైపోతే జగానికే ఒక నిండుదనం. ఇక్కడ చరణాల్లో నీ చరణాల్లో నాకు స్థానం కావాలి అని అడగట్లేదు, నేను నీతో సమం, నువ్వు నేను సమం అని చెప్పి కాన్సెప్ట్ వచ్చేసాయి. 70s నుంచే వచ్చేసాయి. 80s 90sకి వచ్చాక మెల్లమెల్లగా మెల్లమెల్లగా పాదాల నుండి ఇక్కడికి వచ్చేసాయేమో. అందుకనే అక్కడికి వచ్చేసరికి ఒరేయ్ నువ్వు నాకు నచ్చావురా, ఒరేయ్ I love you రా అంది. మీరైపోయింది, నువ్వైపోయింది, ఒరేయ్ ఇంకేం లేదు పిలవడానికి, అంతకంటే ఏముంటుంది, ఇడియట్, రాస్కెల్, స్టూపిడ్ ఇవే.
సో, కాబట్టి ఈక్వాలిటీ అలా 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 మన తెలుగు సినిమాల్లో పాటల్లో చాలా కనపడుతూ ఉంటుంది. ఎప్పుడన్నా మీరు డిటెక్ట్ చేశారేమో చూడండి. అందుకని ఇప్పుడు వచ్చే పాటలు డిఫరెంట్‌గా ఉన్నాయి. ఇప్పుడు ఇవి కూడా అంతే మోర్ ఆర్ లెస్. ఇంకా ఇప్పుడు కాన్సెప్ట్స్ అన్నీ చాలా మారిపోయి పాత కాన్సెప్ట్ పాత చింతకాయ పచ్చడిలా అయిపోయింది. దాంతోనూ ఇప్పుడు అవన్నీ కూడా నెమరేసుకోవడానికి, గుర్తు తెచ్చుకోవడానికి చాలా బాగున్నాయి. ఆ కాన్సెప్ట్‌లో ఒక కూల్‌నెస్ ఉంది. నాకు అర్థమైంది ఏంటంటే, పాత సినిమాల్లో ఉన్న పాటల్లో మాధుర్యంతో పాటు మన సమాజంలో ఉండేటువంటి కొన్ని కాన్సెప్ట్స్, కుటుంబ వ్యవస్థలో ఉండేటువంటి కాన్సెప్ట్స్ చాలా ఇమిడీకృతమై ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఒప్పుకోరు, కానీ ఈక్వాలిటీ ఓకే, కాదనం, ఇద్దరు సమమే కాదనం, భార్యాభర్తలు ఇద్దరు సమమే. కానీ బాధ్యతలు తీసుకోవడంలో ఎవరి ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు తీసుకుంటూ ఉంటే కుటుంబం ఎంత హాయిగా సాఫీగా జరిగిపోతుందండి. ఇప్పుడు పాతకాలం కాన్సెప్ట్స్ అని చెప్పేసి చాలామంది భర్త కాళ్ళకి దండం పెట్టడం ఏంటి, కాళ్ళకి దగ్గర స్థానం ఏమిటి, మా స్థానం ఇక్కడ ఉండాలి కానీ అని అంటున్నారు. ఇక్కడే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది స్థానం, కంగారు పడకండి. కాకపోతే ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ, ఇప్పుడు ఉన్నటువంటి వైరుధ్యం కలిగినటువంటి జీవన శైలిలో భార్యాభర్తలు ఇద్దరూ బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసి వచ్చే శైలిలో, ఈ క్రమంలో ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు బాధ్యత తీసుకోకపోతే హాయిగా ఉండదు. ఇప్పటికీ కూడా ఒక్క స్త్రీకే కాదండి, పురుషుడికి కూడా ఇల్లు అనగానే అదొక ఎట్లా అంటే ఒక ప్రశాంతమైన వాతావరణం కలిగినటువంటి ప్లేస్. ఎవరికైనా కూడా ఎక్కడికి వెళ్ళినా ఎవరింటికి వాళ్ళు వచ్చి పడితే ప్రశాంతంగా ఉంటుందా ఉండదా? ఎంత స్టార్ హోటల్స్లో ఉండి టూర్లన్నీ చేసుకొని వచ్చినా సరే ఫైనల్గా మన ఇంటికి వచ్చి మన ఇంట్లో పడితే అబ్బా ఎంత హాయిగా ఉంది అనుకుంటాం. ఎందుకలా? ఎందుకంటే ఇది ఒక స్వర్గం, భూతల స్వర్గం. ఎవరి ఇల్లు వాళ్ళకి స్వర్గం. ఆ ఇంట్లో మనమే మహారాజులం మహారాణులం. కాబట్టి మన ఇంటికి మనం వస్తే మనం చాలా సంతోషంగా ఉంటాం. ఇది ఒప్పుకుంటారా మరి అందరూ? కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కాన్సెప్ట్స్ అండి. మనసు ప్రశాంతంగా ఉండడం, భర్తే కాదు భార్య ఇద్దరూ కూడా ఒక రకమైన సెక్యూరిటీ అండి. పెళ్ళి అనేది ఒక సెక్యూరిటీ. ఇద్దరికి కూడాను they can fall back up అని, వాళ్ళ కష్టకాలాల్లో కానీ వాళ్ళకి ఇబ్బందులు వచ్చినా బయట నాకు ఒక తోడున్నారనేటువంటి ఒక కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ ఇప్పుడు పోలేదు, అప్పుడు పోలేదు, ఇప్పుడు పోలేదు. అప్పుడు పాటల్లో దాని చిత్రీకరణ ఎలా ఉంది, ఇప్పుడు పాటల్లో ఇలా ఉంది. ఎలా ఉన్నా అంతర్లీనంగా ఉన్నటువంటి భావం మాత్రం ఒకటే. ఇద్దరూ కలిసి ఒక గూడు కట్టుకొని ఆ గూడులో పిల్లల్ని పెంచి పెద్ద చేసి మన భావితరాలు చాలా బాగుండేట్టుగా మన దేశానికి ఒక మంచి సిటిజన్ని అందించేటువంటి బాధ్యత తీసుకునే భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది అర్థమైపోతుంది. ఇది యాక్చువల్గా ఫిజికల్ కాన్సెప్ట్ కాదు, సైకలాజికల్ కాన్సెప్ట్.
మీరు ఆలోచించండి, ఎవరైనా సరే పురుషులు కానీ స్త్రీలు కానీ, మనకి మనసు ప్రశాంతంగా ఆహ్లాదంగా ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది? మన స్పౌస్ మనల్ని ఎంతో ప్రేమగా కన్సర్న్గా చూసుకుంటున్నాడు లేదా చూసుకుంటోంది. నాకు మానసిక ప్రశాంతత, ఫిజికల్ ఫిట్నెస్, ఫిజికల్ హెల్త్ ఇవన్నీ కావాలని కోరుకుంటోంది లేదా కోరుకుంటున్నాడు. కాబట్టి నాకు అన్ని విధాలా అన్ని వేళలా తోడు నీడగా ఉంటారు అనేటువంటి కాన్సెప్ట్లో నుంచే ఆ భావన అండి. స్వర్గం ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది అని అంటే స్వర్గం అంటే ఏంటి? Feeling of happiness. ఆ సంతోషం ఎక్కడుందో అదే ఇల్లు, అదే స్వర్గం. ఈ కాన్సెప్ట్ అర్థమైతే సమానత్వాలు ఇవన్నీ ఉండవు. ఎక్కడ అసమానత్వం మన మనసులో ఉందది. ముందు అసలు ఒక స్టెప్ ఒకళ్ళు ముందుకు వేస్తే ఇద్దరిలో ఎవరైతే ఇప్పుడు నువ్వెక్కువ నేను ఎక్కువ అనుకుంటునేవాళ్ళు, అప్పుడు అసలు అసమానత్వం ఉండదండి. Bye for now.